గోదావరి భారతదేశంలో కలితే రాయలసీమ సస్యశ్యామలం అవుతుందని చెప్పి తీసుకొచ్చే మాటలు మాట్లాడుతున్నారు. దీనికంటే కొంచెం ముందుకు పోతే రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా పోలవరం కలిస్తే రాయలసీమ అంతా సస్యశ్యామలం అని చెప్పి మూలలు కొట్టేశారు. పోలవరం ఆలస్యం అవుతుందని చెప్పి పట్టిసీమ ప్రాజెక్టు తీసుకొచ్చేస్తే ఆ నీళ్ళన్నీ రాయలసీమకే అని చెప్పి ఇదంతా కూడా నమ్మించడం కోసం, ప్రజలను మభ్యపరచడం కోసం 82 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలంతా కూడా తీసుకొచ్చి పోలవరాన్ని పట్టిసీమను రాయలసీమ రైతాంగానికి చూపించిన ముఖ్యమంత్రులు కూడా మా వాళ్ళే. మరి అదే ముఖ్యమంత్రి గారు ఈరోజు మా గోరుకల్లు రిజర్వాయర్ గురించి, అంటే ఎస్ఆర్బిసికి సంబంధించిన కీలకమైన ప్రాజెక్టు, వెనకబడిన నంద్యాల జిల్లాలో అత్యంత దుర్భరమైన మరియాన్పల్లె, కోవెలకుంట్ల, జమ్మలమడుగు ప్రాంతానికి సంబంధించిన 1,90,000 ఎకరాలకు కీలకంగా ఉండే గోరుకల్లు రిజర్వాయర్ నిర్మాణం కోసం పివి నరసింహరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దానికి అనుమతులు లభించాయి. మా తండ్రి గారు కూడా, బొజ్జా వెంకటరెడ్డి గారు కూడా ఆ రోజు ఎన్ఎస్సీ చైర్మన్ గా ఉన్నారు. వారి యొక్క ఒత్తిడితో లేదా ఆ లాబింగ్ చేయడం వల్ల దానికి అనుమతులు లభించాయి. ఎప్పుడు లభించింది అనుమతులు? 94లో లభించాయి. దానికి సిడబ్ల్యూసి నుండి క్లియరెన్స్ వచ్చి, మరి ఇది దీనికి కీలకమైన ఎస్ఆర్బిసికి అంజయ్య గారు, తెలంగాణకు సంబంధించిన ముఖ్యమంత్రి గారు ఎస్ఆర్బిసికి, అంటే ఎన్టీ రామారావు గారు తెలుగుగా తీసుకొచ్చేదానికంటే ముందరనే చాలా మంది తెలియని విషయం ఇదంతా కూడా. ఆంధ్రప్రదేశ్ లో ఎస్ఆర్బిసికి శ్రీబాగ్ ఒడంబడిక హక్కులతో మొట్టమొదటిగా సాధించుకున్న ప్రాజెక్ట్ అది ఎస్ఆర్బిసి. అది అంజయ్య గారు తీసుకొచ్చారు, తెలంగాణకు సంబంధించిన ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. అందులో అంతర్భాగమైన గోరుకల్లు రిజర్వాయర్ 94లో సిడబ్ల్యూసి అనుమతులు వచ్చాయి. దాని తర్వాత నుండి ఈ రోజు వరకు 16 సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ అనుమతులు వచ్చిన రోజు నుండి ఈ రోజు ఆ నాయకులు దీని గురించి మాట్లాడుతూ, గత ప్రభుత్వం చేసిన విధ్వంసం వల్ల గోరుకల్లు రిజర్వాయర్ అంతా పాడైపోయింది, మేము 91% పూర్తి చేశాం, 9% చేయకపోవడం వల్ల పెండింగ్ పెట్టాం, ఆ 9% పనులు గత ప్రభుత్వం చేయకపోవడం వల్ల విధ్వంసం జరిగింది చెప్పుకుంటూ నిమ్మల రామానాయుడు గారు మార్చి 8వ తారీఖున అసెంబ్లీలో కూడా స్పష్టంగా ప్రకటించారు. ఈ గోరుకల్లు రిజర్వాయర్ ఈరోజు తెగిపోయే పరిస్థితి ఉంది, దీన్ని సరైన పూర్తిగా నిర్మాణం చేపట్టకపోవడం వల్ల, అధికంగా నీళ్లు నిలబెట్టడం వల్ల రివిట్మెంట్ అంతా కిందికి దిగిపోతూ ఉంది, దీన్ని తక్షణమే రిపేర్ చేయాలి, ఇది రిపేర్ చేయకపోతే 1,90,000 ఎకరాల ఆయకట్టుకు ఇబ్బంది కలుగుతుంది. ఈ 1,90,000 ఎకరాలే ఆయకట్టుకే కాదు, గోరుకల్లు రిజర్వాయర్ నుండి జిఎన్ఎస్ఎస్ కావాల్సిన గండికోట కూడా నీళ్లు పోవాలి, అదేవిధంగా మైలవరానికి నీళ్లు పోవాలి. అక్కడ కూడా 1,50,000 ఎకరాలకు ఆయకట్టుకు నష్టం జరుగుతుంది. మొత్తం 3,30,000 ఎకరాలకు ఆయకట్టుకు నష్టం జరుగుతుంది అని స్పష్టంగా అసెంబ్లీలో ప్రకటించారు నిమ్మల రామానాయుడు గారు. మరి దీన్ని నేను అడిగాను మొదటి గారిని, అంటే ఒక్క ఉదాహరణ మీకు స్పష్టంగా అర్థమయ్యేటట్టుగా చెబితే రాయలసీమ సమస్య ఏ విధంగా ఉంటుందని కొంచెం టైం తీసుకొని ఒకే ఒక ప్రాజెక్టు గురించి మీకు చెప్పదలుచుకున్నాను ఈరోజు. మరి ఈ ప్రాజెక్టులో 3,30,000 ఎకరాల కంటే సంపద సృష్టించేదా కాదా అనేది ఒక మాట మనం స్పష్టంగా అడగాలి చంద్రబాబు నాయుడు గారిని. నేను సంపద సృష్టిస్తాను, ఆ సంపదనంతా మీకు తీసుకొస్తానని చెప్తున్న వాడు ఇక్కడ మీరు 200 కోట్ల రూపాయలు గోరుకల్లు రిజర్వాయర్ ఖర్చు పెడితే 3,000 కోట్ల రూపాయల సంపదలు సృష్టించే అవకాశం కలుగుతూ ఉంటే మీకెందుకు కనపడడం లేదని స్పష్టంగా మనం అడగాల్సిన ప్రశ్న ఈరోజు. మరి దీనికోసం మేము అనేక పర్యాయాలు అనేక లెటర్స్ రాశాం. ఈరోజే నేను వడ్డీ చూపించాను, ఈ అంశాలను కూడా వారికి ఇస్తున్నాం. మీకు అనేక లెటర్స్ రాస్తే ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కాలేదు. గోరుకల్లు రిజర్వాయరు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నీళ్లు పూర్తి కాని రిజర్వాయర్లో నీళ్లు పెడుతూ ఈ ప్రాంతానికి నీళ్లు ఇస్తున్నామని చెప్పే భావన కలిగిస్తున్న నేపథ్యంలో మా దగ్గర ఉన్న ప్రజాప్రతినిధులు ఆ ఎమ్మెల్యే కంటే నేను ఇంకా ఎక్కువ నీళ్లు పెట్టాలని ఇంకొక టీఎంసీ అదనంగా నిలబెట్టి ఆ రివిట్మెంట్ నీళ్లు పోయేలాగా చేసి ఆ ప్రాజెక్టు నిర్వీర్యమయ్యేలాగా చేశారు, ఆ ప్రాజెక్టు తెగిపోయేలాగా చేశారు. నాకు ఈరోజు నంద్యాలలో నాకు ప్రాణభయం ఉంది, ఏ రోజు తెగిపోతుందో గోరుకల్లు, నేను ఏ రోజు చచ్చిపోతానని. నాలాగనే సమాజంలో ఉన్న వాళ్ళంతా పడుతున్న నేపథ్యాన్ని మంత్రి గారు కూడా ఆవిష్కరించారు అసెంబ్లీలో ఈ మాటను చెప్పిన నేపథ్యంలో మేము మే 31 తారీఖున 2016లో సిద్ధ్యాశ్రమాలు దానికి కూడా ఒక శంకుస్థాపన చేశాం. ఎందుకు చేశాం? రాయలసీమలో ఉన్న అంశాలను ఏ ప్రభుత్వం పట్టించుకోని సందర్భంలో ప్రపంచ దృష్టికి తీసుకురావడం కోసం అని చెప్పి ఆ శంకుస్థాపన కార్యక్రమం, ప్రభుత్వం చేయాల్సిన శంకుస్థాపన కార్యక్రమాన్ని, లేదా అధికారులు చేయాల్సిన శంకుస్థాపన కార్యక్రమాన్ని, లేదా రాజకీయ నాయకులు చేయాల్సిన శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రజల చేత స్వచ్ఛందంగా తీసుకెళ్లాం. 30,000 మంది జనాన్ని సమీకరించగలిగాం. ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేశాం. ఏం జరుగుతుంది రాయలసీమ జరిగిన మోసం అని చెప్తే 30,000 మంది వాళ్ళ సొంతంగా వాళ్ళ వాహనాలతో, వాళ్ళ నీళ్లతో, వాళ్ళ వంటలతో వచ్చి అక్కడ రోడ్లు తొమ్మిదిన రోడ్లు కూర్చుకొని పోలీసులు అడ్డగించుకున్న బుజ్జగించి, అంటే రాయలసీమ చెప్తుంటారు ఇక్కడంతా కూడా చాలా ఘర్షణ జరుగుతుంది కొన్ని అంశాల మీద. ఇదే నేపథ్యంలో పాలకులు కూడా గ్రహించాలి, రాయలసీమ రౌడీలు అంటే మేము కూడా ఈరోజు ఒప్పుకునే పరిస్థితుల్లో మేము లేము. స్పష్టంగా ఈ రోజు ఎక్కడైనా సరే ఒక గ్రామం కానీ ఒక పేరు గురించి కానీ ఏదైనా అంశాలు మాట్లాడేటప్పుడు మీరు ఏ రాజకీయ పార్టీ అయినా దగ్గర పెట్టుకుని మాట్లాడిన ఒక హెచ్చరికను మాత్రం ఈ వేదిక నుండి జారీ చేస్తున్నాం. మేము 30,000 మంది పోయినప్పుడు కూడా ఎక్కడ రౌడీజం చేయలేదు.
మా వీడియో మీరు ప్రదర్శిస్తారు. 82 ఏళ్ల ముసలి గారు డిఎస్పీ దగ్గర అమ్మ తాగడానికి కోసం నీళ్ళు వచ్చామని చెప్పారు, కానీ ఎవరిని కొట్టలేదు, మేము ఒక రాయి కూడా వేయలేదు. అంటే అంత ప్రశాంతంగా ఆవేదనభరితంగా ఉద్యమం చేసి ప్రభుత్వం రోడ్లు తవ్విన అన్ని ఆటంకాలు క్రియేట్ చేసిన, అనేక మంది నాయకులు హౌస్ అరెస్ట్ చేసిన, 30,000 మంది వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాన్ని నిరంతరం ప్రతి సంవత్సరం కార్యక్రమం చేసుకుంటూ చేసుకుంటూ పోతుంటే పోయిన సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా మేము ఉపయోగం 5,000 మంది అట్ట అడవిలో నిట్ట అడవి మధ్యలో నంద్యాలకు దాదాపు 110 కిలోమీటర్ల దూరంలో అష్ట కష్టాలు పెట్టి వాళ్ళ సొంత వాహనాలతో వచ్చి అక్కడ కార్యక్రమం చేస్తున్న ఈ ప్రభుత్వాలకైతే ఈ అంశాలు పట్టడం లేదు. మరి ఈ సందర్భంలో ఈ ప్రాజెక్టు కోసం ఈ మేము ఉపయోగం జరిగే కార్యక్రమం ముందుగా మేము వడ్డేశ్వర మినిస్టర్ గారు చెప్పిన అంశానికి నేను మళ్ళీ వస్తాను, మనం ఏ విధంగా పోవాలనే దానికి. కనుక ఈ కార్యక్రమాన్ని మేము ఉపయోగం ఎంత ముఖ్యమో దానికంటే ముందు జరిగే 2 నెలల కార్యక్రమాల్లో కూడా మేము ఒక కార్యక్రమం గోరుకల్లు గారి గురించి ఒక కలెక్టర్ తాలూకా దగ్గర ధర్నా కార్యక్రమం చేసిన తర్వాత ఆ పత్రికా విలేకరులంతా పోయి ఇంజనీర్లు అడిగి వచ్చారు, గోరుకల్లు రిజర్వాయర్ పరిస్థితి ఏంటయ్యా, ఏం కావాలి అని చెప్పి. 93 కోట్లు కావాలనేది మాకు తెలిసిన పరిస్థితి, మాకు రాసిన లెటర్లు కూడా అదే విధంగా ఉంది. ఈ ఆంధ్రజ్యోతి ఈనాడు వాళ్ళే పోయి అడిగి వచ్చిన తర్వాత ఆ అధికారులు చెప్పింది 200 కోట్ల రూపాయలు కావాలి ఆ ప్రాజెక్ట్ అంతా పూర్తి కావాలంటే, అయినప్పుడు మాత్రమే ఆ ప్రాజెక్టు పూర్తి అవుతుంది. కానీ ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగా అంటే దివాళా తీసిన పరిస్థితులు ఉన్న రాష్ట్రంలో 93 కోట్లను ఇవ్వండి అని చెప్పి మేము ఏదో విధంగా ఒక కీలకమైన నిర్మాణం చేసుకుంటామని చెప్పి అధికారులు ఒక నివేదికనిచ్చి దాని గురించి ఒక ప్రతిపాదన ప్రభుత్వానికి పంపిస్తే ఆ ప్రతిపాదనలు వెనక్కి ముందుకు తిరుగుతున్నా కానీ ఒక్క పైసా రాలేదు. మరి అదే సందర్భంలో నిమ్మల రామానాయుడు గారు చెప్పిన తర్వాత నేను ఈ ప్రాజెక్టుకి ఎలాగైనా సరే చేస్తానన్నవాడు ఈ మేము తిరిగిన తర్వాత 3 కమిటీలు 4 కమిటీలు నిమ్మల రామానాయుడు గారు వచ్చారు, ఇంజనీర్లు వస్తున్నారు, పోతున్నారు, చూస్తున్నారు, పోతున్నారు. ఏం చేయాలనుకుంటున్నారు వీళ్ళు? ఏదో విధంగా ఏదో కొద్ది డబ్బులతో దీన్ని మమ అనిపించేలాగా ఏదో చేసామన్న భావన కలిగించేలాగా చేసుకుంటూ పోతూ నిమ్మల రామానాయుడు గారు వస్తూ 55 కోట్లకు ఫైనాన్స్ మినిస్ట్రీకి ప్రతిపాదనలు పంపిస్తున్నాం. ఫైనాన్స్ మినిస్టర్ నుండి క్లియరెన్స్ రాగానే ఈ ప్రాజెక్టు నిర్మాణం పూర్ణం చేసే కార్యక్రమం చేపడతామని చెప్పి నిమ్మల రామానాయుడు గారు చెప్పారంటే గత మనకు ఎవరు చెప్తుంటారు పంచపాండవులు ఎలాగని చెప్పి 2000 చూపించినట్టుగా 200 కోట్లు కావాల్సి ఉంటే అధికారులు ప్రభుత్వ ఆలోచన విధానానికి ప్రకారంగా 93 కోట్ల ప్రతిపాదనలు పెడితే మంత్రి గారు పూర్తి చేస్తామన్న వాళ్ళు 50 కోట్లకు ఫైనాన్స్ మినిస్టర్ ప్రతిపాదన పంపిస్తే అక్కడికి ఎంత డబ్బు వస్తుందో తెలియదు. కానీ తొలికలి వచ్చింది రాయలసీమకు, వర్షకాలం వచ్చింది, ప్రాజెక్టు ఒక పని జరగలేదు. మరి తొలకరి ఆగుతుందా, వానకాలం అవుతుందా, పాలకులు ఆగితే అని ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఇదే సందర్భంలోనే ముఖ్యమంత్రి గారు మే నెలలో కర్నూలుకు వచ్చారు.
ఒక మార్కెట్, రైతు బజారు, నా కర్నూలు చాలా బ్రహ్మాండంగా రైతు బజారు జరుగుతూ ఉంది. దాని గురించి వచ్చి అక్కడ మీటింగ్ పెట్టుకొని మీకంతా కూడా, అంటే పాణ్యం నియోజకవర్గంలో ఒక పాట అంతా కర్నూలు ఉంటుంది, మీకంతా త్రాగునీటి అంతా గోరుకల్లు రిజర్వాయర్ ఇస్తానని చెప్పి ఒక ప్రకటన చేస్తున్నారు. ఆ గోరుకల్లు తెగిపోయేలాగా ఉంది, దాన్ని రిపేర్కి ఏం డబ్బులు ఇస్తామని చెప్పకుండా అక్కడ నుండి తాగునీరు తీసిపోయారంటే మా ప్రజలంతా చప్పట్లు కొట్టి భజనలు చేసి భుజకీర్తులు ఎత్తుకొని పాటలు పాడి మీరు గొప్ప నాయకులు సారని చెప్పి భజన చేసిన ప్రజాప్రతినిధులు మాకున్నారు. అయ్యా, ఆ తెగిపోయేలాగా ఉంది, దాని నిర్మాణానికి 200 కోట్లు కావాలి, పైసా డబ్బులు ఎందుకు ఇవ్వడం లేదు, నీళ్ళు ఎలా ఇస్తామని అడగలేదు. గోరుకల్లు నీళ్ళు ఇవ్వాలంటే ఎత్తి పోసుకుని వెనక్కి ఎత్తి పోసుకొని కర్నూలుకు పోసుకోవాలి. పైన తుంగభద్ర ఉంది, తంగభద్ర ఉంది, గ్రావిటీ తీసుకురావడానికి గుండోలు రిజర్వాయర్ నిర్మాణం చేసుకుంటే సరిపోతుంది, ఎత్తి పోసుకోవాలని చెప్పి కూడా మా ప్రజాప్రతినిధులు అడగలేదు, మా ప్రజలు కూడా అడగలేదు. అంటే ఏ పార్టీకి ఆ పార్టీకి ఒక భజన బృందాన్ని తయారు చేస్తున్న నేపథ్యంలో మరి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటే, మనకి నిన్న ఈనాడులో ఒక వార్త రాశారు, గోరుకల్లుకు నిధుల జల్లు అని. నాకు అర్థం కాదు, నిధుల జల్లు అంటే నిధుల వరదన, నిధుల జల్లు అనేది అంటే ఇది ఆయన ఖర్చు రాశారు. నిధుల జల్లు అంటే, జల్లు అంటే సారు వ్యవసాయ శాస్త్రవేత్తలు ఉన్నారు, 2 చినుకులు పడినా జల్లే, 3 చినుకులు పడినా జల్లే. పదునైన వర్షం అంటే ఎంత పదునైంది, ఇతర వేసుకునే పదును అనేది. పదునైన వర్షం పడలేదు, నిధుల జల్లు కురిపించారు. నిధుల జల్లు ఎందుకోసం కురిపించారు? 200 కోట్ల రూపాయలు కావాల్సిన ప్రాజెక్టుకు 1,04,00,000, అది 1,04,00,000 అంటే బాగుంటుందని చెప్పి 104 లక్షలు అని రాశారు. నిధుల జల్లు కురిపించిన పరిస్థితి ఈ రోజు ఉంటే దీన్ని బట్టి మనకు ఏమర్థం అవుతుంది ఈ రాష్ట్రంలో? అది తెలుసు, నిన్న రామారెడ్డి గారు మాట్లాడారు. ఇదే పరిస్థితి అలగనూరుకు సంబంధించి కూడా శోభనాద్రీశ్వర గారు చూపించారు. 2015లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు తుంగడం మొదలైతే దానికి ఇసుక బస్తాలు వేసి 5 లక్షలు పెట్టి పక్కన పెట్టారు. ఆ రోజు 1 కోటి రూపాయలు పెట్టింటే కంప్లీట్ అయిపోయింది ఆ ప్రాజెక్టు. అయిపోయింటే కడప వరకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు కేసీ కెనాల్కు స్థిరీకరణ కోసం. అలాంటి ప్రాజెక్టు లేకపోవడం వల్ల ఈ సంవత్సరం జరిగిన పరిస్థితి ఏంటంటే 90 లక్షల ఎకరాలకు సంవత్సరం నీళ్లు పారబోసాం. చిట్ట చివరికి ఒక్క కడిగి నీళ్లు ఇచ్చుకోలేక కేసీ కెనాల్కు 70,000 ఎకరాలు ఎండగట్టుకునే పరిస్థితి తీసుకొచ్చుకున్నాం. 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టకపోవడం వల్ల 2017లో అంటే ఎంత ఎంత వ్యవసాయ ఉత్పాదన, ఎంత సంపద సృష్టి జరిగేది పాలకులు తెలియదా? మరి కోటి రూపాయలు జగన్ రెడ్డి గారి టైంలో 3 కోట్లు అయింది, ఈ రోజు 32 కోట్లు అయింది. నిన్ననే పుట్ట ఎమ్మెల్యే గారు పుట్టా సుధాకర్ గారు కూడా వచ్చి చూస్తారు, మా కడప జిల్లాకు చాలా వరప్రదాయని నేను ముఖ్యమంత్రి గారికి దీని గురించి చెప్తానని. దాని గురించి మా పాణ్యం ఎమ్మెల్యే గారు చెప్తూనే ఉన్నారు నిత్యం. ఇకంటే ఒక పైసా ఇవ్వడానికి వాళ్ళకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను అక్కినేని భవానీ ప్రసాద్ గారు రామనాయుడు గారిని కలిసినప్పుడు కూడా దీని గురించి చెప్తే మీ ఎమ్మెల్యే గారు పదే పదే చెప్తున్నారండి అలగనూరు గురించి, మేము ఫైనాన్స్ చూసుకొని క్లియర్ చేస్తామని అంటుంటే, అంటే ఇంత ఒత్తిడి పెంచినా ఒక 32 కోట్ల రూపాయలు కూడా ఒక ప్రాజెక్టుకు 7 సంవత్సరాల క్రితం తెగిన దానికి కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి, గోరుకల్లు వల్ల 3,500 కోట్ల రూపాయల డబ్బులు ఇవ్వలేని పరిస్థితి అంటే మాకు రాయలసీమలో అనుమానం వస్తూ ఉంది, ఈ రాష్ట్రం దివాలా తీసిందా అని. దివాలా తీసడానికి కారణం ఎవరు అనేది విజ్ఞులైన మీరందరూ కూడా పరిశోధన చేయాలి. ఆ దిశగా ఈ రాష్ట్రాన్ని ఈ పరిస్థితికి ఎందుకు తీసుకొచ్చారనేది కూడా మనం పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది. రెండు కీలకమైన అంశాలు. రాష్ట్రం విడిపోయిన 2014 తర్వాత హైదరాబాద్ కేంద్రంగా రాజధాని ఉండాలంటే ఆగమేఘాల మీద ఇక్కడ తీసుకొచ్చారు. కారణాలు ఏమైనప్పటికీ కూడా తీసుకొచ్చారు. మంచిగా చెడ్డ దాని గురించి నేను తప్పటం లేదు, కానీ మీ దగ్గర ఆర్థిక స్తోమత ఎలా ఉంది? ఈ రాష్ట్రంలో ఏవైతే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నాయో ఆ ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి చేయడం కోసం రాష్ట్ర విభజన చట్టంలో పెట్టిన ప్రకారం తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ రాష్ట్ర ప్రభుత్వం నిధులతో ఖర్చు పెట్టి పూర్తి చేయాలి, పోలవరం కేంద్రంతో నిధులతో పూర్తి చేయాలి, రాజధాని 10 సంవత్సరాలు అక్కడ ఉండాలి అని చెప్పినప్పుడు ఇవన్నీ కాదు మేము ఇవన్నీ చేసుకుంటామని చెప్పి ధైర్యంగా అక్కడ ఇక్కడికి వచ్చినప్పుడు మీ ఆలోచన సరళి ఏమైంది? మీ దగ్గర అంత ఆర్థిక పరిస్థితి ఉందా? మీరు చేయగలరా అని అనుకున్నారా? మీరు ఒక కేసు ఎదుర్కొని పారిపోయి ఇక్కడికి వచ్చి దాన్ని ఒక అవకాశంగా మలుచుకొని అమరావతిలో మీ ఆర్థిక రాజకీయ సామ్రాజ్యాన్ని సృష్టించుకోవడం కోసం చేసిన ఈ విఘాతం వల్లనే ఈ రోజు అప్లోడ్ పోయిందనేది మనం అందరం కూడా చర్చించుకునే ఒక అంశం, ఒక కంక్లూషన్లోకి రావాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా డబ్బులు లేకపోవడం వలన వాళ్ళు లేదా నవరత్నాలు పెట్టడం వలన ఏదైనా కానివ్వండి, రాయలసీమలో ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా 102 ప్యాకేజీలు అర్ధాంతరంగా 2020లో ఆపేశారు. దీనికంటూ కారణం ఎవరు? ఈ రాష్ట్రం దివాలా తీయడానికి కారణం ఎవరు అనేది క్షుణ్ణంగా విజ్ఞులైన మనము లేదా ఇక్కడికి వచ్చిన సమావేశంలో వచ్చిన వాళ్ళు మిగతా వాళ్ళు కూడా ఎకనామిక్ స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. దారి తెచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు బాగా తెలుసు, స్పష్టంగా అసెంబ్లీలో ప్రకటించిన నిమ్మల రామనాయుడు గారు దీనికి డబ్బులకు కోత పెడుతూ పెడుతూ ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర నుండి వచ్చిన తర్వాత చేస్తామంటున్నారంటే ఇక్కడ వర్షాకాలం వచ్చి ఈ రోజు మళ్ళీ కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. ఈ రోజు గోల్కల్లు రిజర్వాయర్లోకి శ్రీశైలం నుండి 2 టీఎంసీలు తీసుకొచ్చే ప్రధానమైన కాలం అంటే గత సంవత్సరం అర టీఎంసీ నీళ్ళు తీసుకొచ్చారు గోల్కల్లోకి. ఎందుకు 9 టీఎంసీలు తీసుకొస్తే ఆ వేగంతో వస్తే ఆ వెలాసిటీతో వస్తే తెగిపోతుందని చెప్పి తీసుకొచ్చారు. మరి అర టీఎంసీలు తీసుకొస్తే 30 రోజుల్లో గోల్కల్ రిజర్వాయర్ నిండుతుందా, గండికోట నిండుతుందా, అవుకు నిండుతుందా, మైలవరం నిండుతుందా? ఇవన్నీ ఏం నిండకుండా ఎక్కడికి వస్తాయి నీళ్లు? విజయవాడ నగరాన్ని వరదల్లో ముంచెత్తుతాయి. మరి ఆ మాత్రం విజ్ఞత లేదా ముఖ్యమంత్రులకు? విజయవాడ నగరంలో లేదా ఈ కోస్తా ప్రాంతాల్లో వరదలు నివారించాలంటే కూడా ఆ నీటి హక్కును అక్కడ వినియోగించుకోవాలి. ఏదైనా ఆ నీటిని అంతా వాడుకోకపోతే ఇదంతా వరదమయం అయిపోతూనే ఉంటుంది. 90 లక్షల ఎకరాల నీళ్లు వచ్చేది.
మరి ఈ కార్యక్రమాలు చేయడం లేదంటే, తెలిసి కూడా చేయడం లేదంటే నాకు ఒక అనుమానం వస్తూ ఉంది. ఈ రాష్ట్రం దివాలా తీసింది. పోలవరం పట్టిసీమ ద్వారా రాయలసీమ సస్యశ్యామలం అని చెప్పి మభ్యపరిచి ఆ నీటి మీద హక్కులు అంటే హక్కులు ఇవ్వని ఈ ప్రభుత్వం ఈ రోజు కొత్త పల్లవి ఎత్తుకొని గోదావరి బనకచర్ల ద్వారా రాయలసీమ సస్యశ్యామలం అనే ఒక పాటను ఎత్తుకుంది. అంటే దాని ద్వారా ఇంకొక 10 ఏళ్ళు సినిమా చూపించవచ్చు అనే భావనలోకి వచ్చారు. దాన్ని ఇంతకుముందు మోడీ గారు చెప్పారు 2014-19లో చంద్రబాబు నాయుడు గారికి సరిపోనప్పుడు కాదు సార్, సరిపోనప్పుడు పోలవరం ఏటీఎం లాగా చంద్రబాబు నాయుడు గారికి ఉపయోగపడుతుంది అని అన్నారు. మరి ఈ రోజు వచ్చిన వెంటనే చంద్రబాబు అంత గొప్ప నాయకుడు లేదు, విజన్ లేడు పొగుడుతున్నారు. అంటే వాళ్ళు వాళ్ళు సర్దుకుంటే, వాళ్ళు వాళ్ళు అండర్స్టాండింగ్ అయిపోతే ఏటీఎంలు విజనరీలు అంతా కలిసిపోతారా? మరి ఈ రోజు గోదావరి బనకచర్ల కూడా అదే ఏటీఎం గా విశ్వగురు అయిన మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి చేయాలనుకుంటున్నారా? రాష్ట్ర విభజన చట్టంలో స్పష్టంగా పేర్కొన్న ప్రత్యేక ప్యాకేజీ నిధులను రాష్ట్రానికి అడిగిన ముఖ్యమంత్రి ఒకరు లేరు, చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ. 30,000 కోట్ల రూపాయలు అటు ఉత్తరాంధ్రకు రాయలసీమకు వస్తే ఈ ప్రాంతంలో ఈ చిన్న చిన్న ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకోవడానికి కానీ లేదా చెరువులను పునరుద్ధరించుకోవడానికి కానీ, ప్రధానంగా మేము చెరువుల మీద ఆధారపడి ఉన్నాం. ఆ కాలువలు వాగులతో అనుసంధానం చేసుకునే కార్యక్రమాన్ని ఎందుకు చేపట్టలేకపోయారు? ఈ రోజు కేవలం 1500 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే 10 లక్షల ఎకరాల ఆయకట్టుకు స్థిరీకరణ జరిగే అవకాశం రాయలసీమలో ఉంటే మేము చూపిస్తాం ఏంటంటే ఎందుకు మాతో మాట్లాడడానికి మీరు సిద్ధంగా లేరు? కడప పట్టణంలో పసుపు జెండా పెట్టుకుని మహానాడు వైభవంగా రాయలసీమ నడిబొడ్డున చేసిన వాళ్ళు నా దగ్గర బ్లూ ప్రింట్ ఉంది, రాయలసీమ మిషన్ ఉంది, రాయలసీమ విజన్ అంతా నా దగ్గర ఉందంటున్న వాళ్ళు ఆ మీ బ్లూ ప్రింట్ లో ఏముందయ్యా తీసి చూపించండి నాకంటే ఎందుకు నువ్వు భయపడుతున్నావో చెప్పాల్సిన అవసరం ఈ రోజు ఉంది. మీ బ్లూ ప్రింట్ లో ఏముంది? ఏటీఎం లాగా గోదావరి బనకచర్ల వాడాలనుకుంటున్నావా? ఈ రోజు దివాలా చేసిన రాష్ట్రం యొక్క స్థితిని బయటపడకుండా చూసుకోవాలనుకుంటున్నావా? చెప్పాలి. అదేవిధంగానే మన వడ్డే సోమేశ్వర గారు చెప్పారు మోడీ గారి గురించి చెప్పు, ఆయన విశ్వగురు అనలేదు కానీ వాళ్ళంతా విశ్వగురు అని ప్రచారం చేసుకుంటున్నారు. మోడీ గారు వడ్డే సోమేశ్వర గారు చెప్పిన వాళ్ళంతా ఏకీభవిస్తున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళంతా మీరు కూడా ఏకీభవిస్తారేమో, కానీ మమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళు సమాజంలో 99% మంది ఉన్నారు. ఈరోజు సమాజంలో అలాంటి భావజాలాన్ని సృష్టించి పెట్టారు ఈరోజు వాట్సాప్ యూనివర్సిటీలో. మరి దాన్ని ఎదుర్కొనాలంటే మన శక్తి సరిపోతుందా? ఈ రోజు మేము ప్రత్యక్షంగా చూసాం, మే 31 ఈ సంవత్సరం జరిగిన కార్యక్రమంలో ప్రజలు చైతన్యవంతం చేయకుండా మన ఉద్యమాలు నిర్మించలేము, రోడ్డు మీదకి రాలేము, వాళ్ళ అజ్ఞానాన్ని తొలగించాల్సిన అవసరం ఉందని చెప్పి ఇంటింటి కార్యక్రమం పెట్టుకుని ఒక స్టిక్కర్ వేసుకొని ఇంటింటికి పోయి ఏం జరుగుతుందయ్యా, ఏపీ అంటే అమరావతి పోలవరం మాత్రమే కాదు, ఇది ఆంధ్రప్రదేశ్, ఇది విశాఖపట్నం నుండి శ్రీకాకుళం నుండి విజయనగరం నుండి చివరి కర్నూలు వరకు కూడా ఇది ఆంధ్రప్రదేశ్, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి. ఏపీ అంటే అమరావతి పోలవరం అంటూ అన్ని ప్రాంతాల యొక్క దాన్ని భంగపరిచే కార్యక్రమాన్ని ఎందుకు చేపడుతున్నారని చెప్పి ప్రశ్నిస్తూ మాకు ఏం కావాలి అని చెప్పుకుంటూ ఇంటింటి ప్రచారం చేసుకుంటూ పోతున్న నేపథ్యంలో విస్మయం కలిగే అంశాలు కొన్ని మాకు బయటకు వచ్చాయి. ఇంట్లో వాళ్ళ అమ్మను, తల్లిని, తాతను, ముత్తాతను, కుటుంబ సభ్యులందరూ గుర్తుపెట్టుకొని చర్చ చేసుకుంటూ డిగ్రీ చదువుతున్న పిల్లలు, ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు గుర్తుపెట్టుకొని మీకు తాగడానికి నీళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయంటే ఒక నది చెప్పలేని సమాజంలో మేము ఉన్నాం, నది పేరు చెప్పలేని సమాజంలో మేము ఉన్నాం. భూమిలో నుండి వస్తున్న ఒకడు, బోరు నుండి వస్తున్న సమాజంలో ఉన్నాం. ఆ సమాజాన్ని చైతన్యవంతం చేయడం కోసం ఇంటింటికి తిరిగా నంద్యాల జిల్లాలో కూడా, కర్నూలు జిల్లాలో కూడా అలాంటి కార్యక్రమాలు, మన ఇంటింటి కార్యక్రమాలు, చైతన్యవంతమైన కార్యక్రమాలు తీసుకురాగలిగితే ఈ విశ్వగురు చేస్తున్న అన్ని కూడా మనం బయట పెట్టగలం. ఈరోజు విశ్వగురు అని చెప్పుకుంటున్న మోడీ గారు చాలా విషయాలు చెప్పారు. ఆదివాసులకు జరుగుతున్నది లేదా ఇండస్ట్రీస్ చేస్తున్న దానంతా కూడా చెప్పుకుంటుంటే మన రాష్ట్రానికి సంబంధించిన అంశం, రాష్ట్ర విభజన కాంగ్రెస్ పార్టీ చేస్తే దానికి మద్దతు పలికింది బీజేపీ పార్టీ. మరి మద్దతు పలికినప్పుడు ఆ రాష్ట్రం యొక్క విడిపోయినప్పుడు దాన్ని సంక్లిష్టం కాకుండా దాన్ని శుభ్రంగా విడగొట్టి దానికి కావాల్సిన అంశాలు ఇంకా మధ్యలో ఉండి పెద్దల పాత్ర వహిస్తూ వాడికి అంతా సర్ది చెప్పి దాన్ని అంతా సమకూర్చాల్సిన వాడు 2023లో ఎలక్షన్లో గెలవడం కోసం, తెలంగాణలో ఎలక్షన్లు గెలవడం కోసం మనం జుట్టుకు జుట్టుకు ముడివేసి కృష్ణా జలాలను కూడా తెలంగాణకు ఇచ్చేలాగా కొత్త టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ సృష్టించాడంటే ఆయన విశ్వగురు అవుతాడా, విశ్వద్రోహి అవుతాడా అనేది మనం ఒకసారి సమాజం ఆలోచించుకోవాలి. మరి ఈ అంశాలన్నీ మనం చెప్పాలనుకుంటే మనం ఇక్కడ కూర్చున్న 10 మందిని లేదా 500 మందినో 1000 మందినో మనం సరిపోం. ఈ 1000 మంది ఈ మెసేజ్ తీసుకొని ప్రతి పల్లెలో ప్రతి ఇంటింటికి పోయి చెప్పాల్సిన అవసరం ఉంది. ఏం చేస్తున్నారు, ఏం దుర్మార్గం చేస్తున్నారని చాలా స్పష్టంగా శోభనాద్రి గారు అనేక విషయాలు చెప్పారు. ఆ విషయాలన్నింటినీ కూడా తీసుకుపోవాలి. అవసరమైతే శోభనాద్రి గారు చాలా పుస్తకాలు వేశారు. అయితే ఇంకొక బాధాకరమైన విషయం, పేపర్ ఎంతమంది చదువుతున్నారంటే పేపర్ చదివేవాడే లేడు. పేపర్ చదివేవాడే లేదు, దుర్మార్గం. కాలేజీల్లోకి పోయి, ఇంజనీరింగ్ కాలేజీలోకి పోయి, డిగ్రీ కాలేజీలోకి పోయి పేపర్ ఎంతమంది చదువుతున్నారంటే పేపర్ చదివేవాడు లేడు. జబర్దస్త్ చూస్తాడు, లేదా ఇంకోటి ఏదో చూస్తారు, ఇంకోటి చూస్తారు, కానీ ఈ అంశాలు తెలియదు. మనకు తాగడానికి నీళ్ళు ఎట్లా వస్తాయో తెలియదు, పరిశ్రమలకు నీళ్ళు అవసరమని తెలియదు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఒక ఎలక్షన్లో గెలవడం కోసం రాష్ట్రాల మధ్యన తగులు పెట్టి విశ్వగురువులు ఉన్న నేపథ్యంలో ఆ తగులను తీర్చకుండా ఏదైతే భవానీ ప్రసాద్ గారు కూడా దాని మీద చాలా పెద్ద బుక్ రాశారు, లక్ష్మీనారాయణ గారు కూడా అక్టోబర్ 4, 2023లో ఒక క్యాబినెట్ నిర్ణయం ద్వారా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ మార్చేసి మన నీటిని కృష్ణా జలాలను కూడా తెలంగాణకు పంచడానికి చూడండి అని చెప్పి బ్రిజేష్ కుమార్ కమిటీకి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇస్తూ, అంతేకాకుండా పోలవరం గోదావరి జలాలను పోలవరానికి మళ్లించడం ద్వారా ఆదాయ జలాలను కూడా తెలంగాణకు ట్రాన్స్ఫర్ చేసేదానికి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇస్తూ, భవిష్యత్తులో గోదావరి జలాలను ఆంధ్రప్రదేశ్ ఎక్కడికి తీసుకొస్తున్నా దాన్ని కూడా తెలంగాణకు పంచాలని చెప్పి ఒక 1 పేజ్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 4వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ జరిగి ఒక నిర్ణయం తీసుకున్నామని చెప్పి 5వ తారీఖు వరకు దాన్ని ప్రకటించకుండా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఉండి దాని గురించి మాట్లాడకపోతే 6వ తారీఖున దాన్ని జీవో చేసి రిలీజ్ చేసేశారు. మరి చేసిన తర్వాత పోరాడాల్సిన నాయకులు ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యారు. ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ మాట్లాడాలి, ఆయన మాట్లాడలేదు. వాళ్ళంతా కూడా బీజేపీతో సయోధ్య అయితేనే మేము అధికారంలో గెలుచుకుంటాం, రాయలసీమ ఏమైపోయినా పర్వాలేదు, కృష్ణా మీద ఆధారపడిన ఏ ప్రాంతాలైనా, కృష్ణా డిస్ట్రిక్ట్ కానీ, గుంటూరు కానీ, ప్రకాశం కానీ, నెల్లూరు కానీ, ఏ జిల్లా ఏమైపోయినా మాకు పర్వాలేదు, మాకు రాజకీయ అధికారమే కావాలన్న నేపథ్యంలో పనిచేస్తున్న పార్టీలు ఈ రోజు ఉన్న సమాజంలో మనం 1000 మంది ఏం చేయగలుగుతాం? ఏం మాట్లాడలేదు ఆ రోజు. ఇదే సందర్భంలోనే మనం కూడా తెలుసుకోవాలి, ఉద్యమకారులు కూడా ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఉద్యమకారులు కొందరు, జగన్ రెడ్డి ప్రభుత్వంలో ఉద్యమకారులు కొందరు. ఆ ప్రభుత్వంలో ఉద్యోగకారులు ఈ ప్రభుత్వంలో పనిచేయరు, ఈ ప్రభుత్వంలో ఉద్యోగాలు ఆ ప్రభుత్వంలో పనిచేయరు. అంటే మీరు ఉద్యమకారులా, పరదేశీకారులా, ఆ పార్టీ యొక్క సైకో ఫ్యాన్సా? మన వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి, ఆ లైన్ డ్రా చేసుకోవాలి. అంశాల వారిగా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళు నిక్కచ్చిగా నిలబెట్టుకుంటూ ఆ అంశాలను ఇంటింటికి ప్రచారం చేయకుండా, ఆ భావజాలాన్ని ఇంటింటికి తీసుకోపోకుండా మేము పుస్తకాలు రాసాం, పేపర్లు ఇచ్చామంటే ఏం లాభం లేదు. వడ్డే శోభనాకృష్ణ గారు ఒక బ్రహ్మాండమైన మీటింగ్ పెట్టి ప్రెస్ క్లబ్ లో ముఖ్యమంత్రి గారికి ఒక బ్రహ్మాండమైన లెటర్ రాశారు, చాలా డీటెయిల్స్ తో రాశారు లెటర్. పేపర్లు ఎక్కడ వార్త రాలేదు. ఏం అర్థం? ఒక వార్త రాల. చూస్తే పేపర్ వెతికితే గాంధీనగర్ దాంట్లో ఈనాడులో ఎక్కడ చిన్నగా వచ్చింది. అంటే జిల్లాలంతా వెతుక్కుంటే అది కృష్ణా జిల్లా అంతా కూడా లేదా ఎన్టీఆర్ జిల్లా అంతా కూడా వచ్చి ఉండదు. ఒక పార్ట్, ఒక శాసనసభ నియోజకవర్గం దాంట్లో మీరు వార్తలు రాస్తున్నారంటే ఎంత దుర్మార్గం. కనుక ఈ వార్తలు రాసే నేపథ్యంలో కూడా అంటే సమాజమే కాకుండా వార్తాపత్రికలు కూడా రాజకీయ పార్టీలకు అలైన్ అయిపోయి వార్తలు రాస్తున్న నేపథ్యంలో మన అందరి మీద చాలా బాధ్యత ఉంది. ఈ రాష్ట్రం దివాలా తీసిందా? తీసిందంటే దివాలా తీసిందనేది స్పష్టంగా చెప్పడం కోసం అందరి మైండ్ను అప్లై చేస్తూ మన మీద ఆ నాయకుడి మీద అభిమానంతో, ఈ నాయకుడి మీద అభిమానంతో కాకుండా సుస్పష్టంగా ఏమేం జరిగింది, ఎక్కడెక్కడ తప్పులు జరిగింది, 40,000 ఎకరాలు కాదని 1,00,000 ఎకరాలను పరిగెత్తుకుంటూ, 1,00,000 కోట్లు ఖర్చు పెట్టుకుంటూ, ఐకానికి టవర్స్ కట్టుకుంటూ, 2 కోట్లు 3 కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వకుండా, 10 లక్షల రూపాయలు బీచ్కు డబ్బులు ఇవ్వకుండా రాయలసీమ ప్రాంతంలో చేసుకుంటూ పోతుంటే ఈ ప్రాంతం దివాలా తీసిందే అనుకోవాలి.
మరి ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి, ఏం జరుగుతుంది, ఏ విధంగా కరెక్షన్ చేయాలి అన్నదాని మీద కూడా మేధావులంతా కూడా ఆ డైరెక్షన్ లో పనిచేస్తూ ఆ సమాచారాన్ని సభ్యులకు ఇస్తే మనమందరం తీసుకుపోయి ఇంటింటి ప్రచారం చేసే కార్యక్రమాన్ని చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పి భావిస్తూ, ఆ దిశగా పనిచేసినప్పుడు మాత్రమే ఈ విశ్వగురువులను లేదా విజనరీ నాయకులను ఎదుర్కొనగలం. లేకపోతే మన సమావేశాలు ఇదే ఇదే విధంగా జరుగుతూ ఉంటాయి. నిన్న మే 31, 2025 జరిగిన దాంట్లో 5,000 మంది అక్కడికి వస్తే పేపర్లో వార్తలు రాలేదు. మరి ఏం అర్థం ఇది? ఇంటింటికి ప్రచారం చేసి ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు అన్నం వండుకున్న వాళ్ళు కొంతమంది వచ్చి అక్కడే అన్నం వండుకున్నారు, కొంతమంది ఊరు నుండి అన్నం వండుకొని వచ్చారు, మాకు పెట్టారు తీసుకొచ్చి. మరి ఇలాంటి వినూత్నమైన కార్యక్రమం జరుగుతున్నా దీన్ని కూడా, ఈ అంశాన్ని కూడా నిర్వీర్యం చేయడం కోసం పత్రికలు కూడా తమ శాయశక్తులుగా తమ యొక్క దాన్ని ఏమంటారు, ఆ గురువు భక్తికి ప్రదర్శిస్తూ, ఆ రాజకీయ భక్తిని ప్రదర్శిస్తూ పనిచేస్తున్న నేపథ్యంలో మన మీద చాలా బాధ్యత ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అంశాన్ని మనం వ్యక్తిగతంగా పత్రికల్లో మన బుక్కులు పబ్లిష్ చేసిన ఏం చేసినా కూడా వ్యక్తిగతంగా ప్రచారం చేసే కార్యక్రమం, ఇంటింటి ప్రచారం చేయాలి, ఫంక్షన్స్ ఉన్న ప్రచారం చేసే కార్యక్రమాన్ని టేకప్ చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, రాయలసీమ ఈరోజు చాలా ఇబ్బందుల్లో ఉంది. దీనికి తోడు ఇంకొక మాట, చంద్రబాబు నాయుడు గారు, నిమ్మల రామనాయుడు గారు మేము ఉన్నప్పుడే భాను ప్రసాద్ గారు ఉన్నప్పుడు చెప్పారు, మీ జీడిపి, అనంతపురం జీడిపి మా గోదావరి జిల్లా జీడిపి కంటే బాగుందండి అని అంటారు. ఏం అర్థం దానికి? 1% నీళ్లు రావడం లేదు. 2 లక్షల ఎకరాలకు తుంగభద్ర ఎగువ కాలువ నుండి నీళ్లు రావాల్సి ఉంటే 50,000 ఎకరాల నీళ్లు వస్తున్నాయి. 4 లక్షల ఎకరాలకు హంద్రీనీవా నుండి రావాల్సి ఉంటే 20,000 ఎకరాల నీళ్లు వస్తున్నాయి. కరెక్ట్ గా 1 లక్ష ఎకరాలకు, 33 లక్షల ఎకరాల్లో 1 లక్ష ఎకరాలకు కూడా నీళ్లు రాని ప్రాంతం, అత్యంత వర్షపాతం పడే ప్రాంతంలో మీ ప్రాంతంలో జీడిపి బాగుందని మాట్లాడే నాయకులు ఈరోజు ఉన్నారు. నీళ్ళు రాకపోయినా మరి నిన్నటికి నిన్ననే ఆంధ్ర ఈనాడులో రాశారు, అక్కడ యూనివర్సిటీ వాళ్ళు ఒక కొత్త టెక్నాలజీ తీసుకొచ్చారు. ఎడారులు రూపుమాపేలాగా దాంట్లో అంతా కూడా 3 అడుగులు 4 అడుగులు గోతి దువ్వి దాంట్లో పీచు గీచు వేస్తే ఫారెస్ట్ అంతా బ్రహ్మాండంగా డెవలప్ చేయొచ్చు. ఆల్రెడీ మేమంతా కూడా ఇక్కడ హంద్రీనీవా ద్వారా లేదా జిఎన్ఎస్ఎస్ ద్వారా, తుంగభద్ర ఎగువ కాలువ ద్వారా బ్రహ్మాండంగా నీళ్లు పారుతున్నాయని పత్రికలు వార్త రాస్తూ, తప్పుడు వార్తలు రాస్తూ ప్రచారం చేస్తున్న నేపథ్యంలో మనము రాయలసీమ నాయకులు ముఖ్యమంత్రులు ఉన్న నేపథ్యంలోనే రాయలసీమకు ద్రోహం చేస్తున్న నేపథ్యంలో రాయలసీమ అంశాల మీద కూడా ఇంకా మరింత స్పష్టంగా, మరింత విపులంగా మీ డిమాండ్లో కూడా చేర్చాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.